కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. దేశ ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం తర్వాత రెండుసార్లు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఆయన తాజా ఎన్నికల్లో కూటమి గెలుపుతో వరుసగా మూడోసారి పీఠమెక్కిన ఘనత సాధించారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన వేడుకలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. దేశ విదేశీ అతిథులు, వివిధ రంగాల ప్రముఖులు, సినీ తారలు ఈ వేడుకకు హాజరయ్యారు. మొత్తం డెబ్బై ఒక్క మంది కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయగా అందులో ముప్పై మందికి కేబినెట్ హోదా ఉంటుంది. ఐదుగురు స్వతంత్ర హోదాలో ఉంటారు. మిగిలిన ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను ఐదేళ్ల విరామం తర్వాత తిరిగి కేబినెట్లోకి తీసుకున్నారు. మాజీ సీఎంలు శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్లకు కొత్తగా చోటు దక్కింది. గతంలో రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఈసారి లోక్సభ బరిలో దిగి విజయం చేజిక్కించుకున్న భాజపా నేతలు పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్లకు మంత్రి పదవులు లభించాయి. కేంద్ర మంత్రి మండలిలో ఈసారి ఐదుగురు తెలుగు వారికి చోటు దక్కింది. వీరిలో తెలంగాణ నుంచి టీబీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. ఇక ఏపీ విషయానికి వస్తే శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు అవకాశం దక్కింది. వీరిలో కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు కేబినెట్ హోదా దక్కగా మిగిలిన వారు సహాయ మంత్రులు. వీరితో పాటు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల తరపున ఎస్డి కుమారస్వామి, చిరాగ్ పాస్వాన్, జితన్ రామ్ మాంజీ, రాజీవ్ రంజన్ సింగ్ లాలన్లు తదితరులు ఉన్నారు. ఐదు మిత్రపక్షాలుగా ఒక్కో కేబినెట్ బెర్త్ చొప్పున ఇవ్వడం జరిగింది. ఈసారి ముప్పై మందితో కూడిన కేంద్ర మంత్రివర్గంలో పది మంది కొత్త వాళ్లున్నారు. అందులో ఏడుగురు మాజీ ముఖ్యమంత్రులు, ఇరవై మంది పాతవారిని యథాతథంగా కొనసాగించారు. ఐదుగురు స్వతంత్ర హోదా సహాయ మంత్రుల్లో ముగ్గురు పాతవారు, ఇద్దరు కొత్తవారు. ముప్పై ఆరు మంది సహాయ మంత్రుల్లో పన్నెండు మంది పాతవారు, ఇరవై నాలుగు మంది కొత్తవారికి అవకాశం కల్పించారు. మొత్తంగా డెబ్బై ఒక్క మందితో కొలువుదీరిన మంత్రి మండలిలో పాతవారు, కొత్తవారు సగం సగం ఉన్నారు.
కేబినెట్ మంత్రుల్లో ఇద్దరు, సహాయ మంత్రుల్లో ఐదుగురు కలిపి మొత్తం ఏడుగురు మహిళలకు అవకాశం కల్పించారు. ఏడుగురు ఎస్సీలు, ముగ్గురు ఎస్టీలను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. పద్నాలుగు మంది మంత్రులు ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేయగా మిగిలిన వారంతా హిందీలో ప్రమాణం చేశారు. ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వర్మ హిందీలో ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన ఇద్దరు ఇంగ్లీష్లో. అదేవిధంగా తెలంగాణలో మంత్రులిద్దరూ కూడా హిందీలో ప్రమాణ స్వీకారం చేశారు. ముప్పై మంది కేబినెట్ మంత్రుల్లో ఇరవై ఐదు మంది లోక్సభకు, ఐదుగురు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్వతంత్ర హోదా మంత్రుల్లో ఐదుగురులో నలుగురు లోక్సభ సభ్యులే. ఇక ముప్పై ఆరు మంది సహాయ మంత్రుల్లో ఐదుగురు రాజ్యసభ, ఇరవై తొమ్మిది మంది లోక్సభ సభ్యులున్నారు. ఇద్దరు మాత్రం ఏ సభలోనూ సభ్యులుగా లేరు. కేంద్ర మంత్రివర్గంలో ఎనభై ఒక్క మందిని తీసుకునే అవకాశం ఉండగా ఒకేసారి డెబ్బై ఒక్క మందిని తీసుకున్నారు. మూడింట రెండు వంతుల మంది పాత వారికి అవకాశం ఇచ్చి సంకీర్ణ ధర్మం, ఇతరితర సర్దుబాట్ల దృష్ట్యా ఒక వంతు మందిని కొత్త వారికి తీసుకున్నారు.